బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం యెషయా గ్రంథం ముప్పయో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. కావున మీ యందు దయచూపువలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపువలనని ఆయన నిలువబడి ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో అనేకమైనటువంటి విషయాలు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి వేడుకుంటూ ఉంటాం. కన్నీటితో దేవుణ్ణి అడుక్కుంటూ ఉంటాం. అలాగున దేవుని మందిరంలోనికి అడుగుపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఒంటరిగా వెళ్ళి అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటాం. గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా ప్రార్థించమని దేవుడిచ్చిన మాట ప్రకారం ఇట్టి ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం ప్రియులారా. దేవుడు మన మనవి ఆలకించలేదేమో, దేవుని సన్నిధికి నా ప్రార్థన చేరిందో లేదో, దేవుడు నాకు ఆన్సర్ ఇస్తాడో లేదో, ఇంకా ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని మనం టెన్షన్ పడుతూ ఉంటాం ప్రియులారా. మీ యందు దయచూపు వలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు అని అంటూ ఉన్నాడు. మీ యందు దయచూపు వలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. దేవుడు ఆలస్యం చేస్తున్నా అంటే దేవుని యొక్క దయ మన మీదకి సమృద్ధిగా వస్తుందని అర్థం ప్రియులారా. దేవుని యొక్క దయ మన మీదకి సమృద్ధిగా వస్తూ ఉంటే దానిని మనం దేవుడు నిర్లక్ష్యం చేస్తున్నాడని అనుకుంటూ ఉన్నాం. దేవుడు ఆకాశపు వాకిలను విప్పి ఆకాశంలో నుండి మన ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. మన మీద దయ చూపించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దయ చూపుటకే దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఈ ఆలస్యంలో కూడా అద్భుతమైనటువంటి దీవెనలు మన కోసం దాచబడి ఉన్నాయి ప్రియులు. ఈ ఆలస్యం అంతా కూడా క్షేమకరమైనదని మనం గ్రహించవలసినది. ఈ ఆలస్యం అంతా కూడా దీవెనకరమైనదని మనం గ్రహించవలసి. ఈ ఆలస్యం అయిందే మంచిదని మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా దేవుడు ఘనకార్యాలు చేయబోతున్నాడు. అలాగే ఇక్కడ వ్రాయబడిన మాటలో మిమ్మును కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడని వ్రాయబడి ఉన్నది.
దేవుని యొక్క కరుణా కటాక్షం మన మీదకి రావడానికి దేవుడు మన వైపు చూస్తూ ఉన్నాడంట, ఎదురు చూస్తూ ఉన్నాడంట, మాట్లాడుతూ ఉన్నాడంట, ప్రార్థన వింటూ ఉన్నాడంట. కానీ మౌనం వహించాడు. దేవుని యొక్క కరుణా కటాక్షం మన మీదకి దిగి రావడానికి, అలాగే దేవుడు దయచూపుటకై దేవుడి ఘనకార్యాలన్నీ చేసి చూపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని యొక్క దయను పొందబోతూ ఉన్నాం. దేవుని యొక్క కరుణా కటాక్షాన్ని పొందబోతూ, దేవుడు దయ చూపినటువంటి ప్రతి వారు కూడా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లారు ప్రియులు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనందరి జీవితాల్లో కూడా దేవుడు దయ చూపించబోతూ ఉన్నాడు, హెచ్చించబోతూ ఉన్నాడు, దీవించబోతూ ఉన్నాడు. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం అన్ని సక్సెస్ఫుల్గా ఉండునట్లుగా, ప్రమోషన్ క్లియర్ అయినట్లుగా, నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదం కలుగునట్లుగా దేవుడు దయ చూపించబోతున్నాడు. ఒకవేళ మనుషులు నీ మీద దయ చూపించినా నిన్ను హేళన చేస్తారేమో ప్రియులారా. నీ బంధువులు, రక్తబంధికులు, నువ్వు నమ్మినటువంటి నీ ఫ్రెండ్స్ కూడా నీకు మోసం చేయొచ్చు, నీ ఇంటి వారు నీకు మోసం చేయొచ్చు. కానీ దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనకు దేవుడు దయ చూపించాడంటే అది శాశ్వత కాలం ఉంటుంది ప్రియుల. దయ చూపుటకే దేవుడు ఆలస్యం చేస్తాడు. భక్తుల జీవితాల్లో చాలా విషయాల్లో దేవుడు ఆలస్యం చేశాడు ప్రియులారా. ఆ ఆలస్యం అంతా కూడా దేవుడు దయ చూపించి దీవించడానికి, హెచ్చించడానికని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనకు దేవుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం దేవుని యొక్క దయను మనం పొందుదుంగాక, దేవుని యొక్క కరుణా కటాక్షమును మనం అనుభవించదుంగాక. అయినటువంటి దేవాది దేవుడు భక్తుల మీద దయ చూపినట్టు మన మీద కూడా దయ చూపించబోతున్నాడు ప్రియులారా. దేవుని యొక్క దయను పొందుకొని ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనమందరం వర్ధిల్లుదుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను, మీ నామాన్ని కీర్తిస్తున్నాను, ఘనపరుస్తున్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. మా మీద దయచూపుటకే మీరు ఆలస్యం చేయించినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. మమ్మల్ని కరుణించుటకై మీరు నిలబడి ఉన్నందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ మాటలు మా అందరి జీవితాల్లో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునుగాక. మీ బిడ్డలు మీ దయను పొందుదురుగాక. మీ కరుణా కటాక్షమును పొందినట్లుగా మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ కూడా నాయన మీరు దీవించి ఆశీర్వదించి, మీరు దయాళుడు గనుక, మీరు దయగలిగిన దేవుడు గనుక, కృపాసత్య సంపూర్ణుడు గనుక మీ బిడ్డల్ని మీ కనికరముతో నింపుతూ మహిమ కార్యం జరిగించి మేలు చేయమని, వారికి ఉన్నటువంటి వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తప్పించుమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలను అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రసాదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.